Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లో భారత న్యాయ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్కి మీరు ఎన్నో ఆన్సర్ చేయగలిగారో మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోలు సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అందించడం అందించడం జరిగింది. సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో మీకు అందించడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్, భారతీయ న్యాయ సంహిత B N S two thousand twenty three అనేది భారత శిక్షా స్మృతి ఏ చట్టాన్ని భర్తీ చేస్తుంది? Answer is A, I P C eighteen sixty. Next question, భారత న్యాయ స్మృతి చట్టం టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఏ చట్టానికి బదులుగా తీసుకువచ్చారు? Answer is B, Code of Criminal Procedure nineteen seventy three. భారత న్యాయ స్మృతి లేదా Criminal Procedure Code nineteen seventy three అనేది భారతదేశంలో నేరాలకు సంబంధించిన చట్టాలను అమలు చేయడానికి ఒక చట్టం. ఈ code nineteen seventy four April first నుండి అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ సాక్ష్య అధినియం టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఏ పురాతన చట్టాన్ని భర్తీ చేస్తుంది? Answer B, Indian Evidence Act eighteen seventy two. భారత సాక్ష్య చట్టం eighteen seventy two Indian Evidence Act eighteen seventy two స్థానంలో వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ న్యాయ సంహిత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మొత్తం సెక్షన్లు ఎన్ని ఉన్నాయి? Answer B, three fifty six సెక్షన్లు కలవు. ఈ సంహిత భారత శిక్షా స్మృతి ఎయిటీన్ సిక్స్టీ ఎయిటీన్ సిక్స్టీ స్థానంలో వచ్చింది, అంటే పద్దెనిమిది వందల అరవై స్థానంలో వచ్చింది. పాత ఐపీసీలో ఉన్న ఫైవ్ హండ్రెడ్ లెవెన్ సెక్షన్లకు బదులుగా కొత్త సంహితలో త్రీ ఫిఫ్టీ సిక్స్ సెక్షన్లు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ నాగరిక భారతీయ నాగరిక సురక్షా సంహిత టూ థౌజండ్ ట్వంటీ త్రీ బిఎన్ఎస్ఎస్లో ముఖ్యంగా ఏ అంశంపై దృష్టి పెట్టబడింది? ఆన్సర్ బి, డిజిటల్ ఆధారాలు, బాధిత హక్కులు.
నెక్స్ట్ క్వశ్చన్, క్రిమినల్ కేసులలో ముద్దాయికి డిజిటల్ ఆధారాలు, డిజిటల్ ఎవిడెన్స్ను ప్రధాన ఆధారంగా పరిగణించే చట్టం ఏది? ఆన్సర్ బి భారతీయ సాక్ష్య అభియానం. క్రిమినల్ కేసులలో ముద్దాయికి డిజిటల్ ఆధారాలు, డిజిటల్ ఎవిడెన్స్ను ప్రధాన ఆధారంగా పరిగణించే చట్టం ఏదంటే భారతీయ సాక్ష్య అధినియం. నెక్స్ట్ క్వశ్చన్, బిఎన్ఎస్ఎస్ ప్రకారం విచారణ పూర్తయ్యే గడువు ఎంత? భారతీయ నాగరిక సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్ ప్రకారం విచారణ పూర్తయ్యే గడువు ఎంత? ఆన్సర్ డి తొంభై రోజులలో పూర్తి చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ న్యాయ సంహిత B N S two thousand twenty three ఏ తేదీ నుండి అమల్లోకి రానుంది? Answer B first July two thousand twenty four. Next question, కొత్త చట్టాలలో బాధితుని పాత్రపై ఎక్కువ దృష్టి పెట్టిన చట్టం? ఆన్సర్ ఏ బిఎన్ఎస్ఎస్. కొత్త చట్టాలలో భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ బాధితుని పాత్రపై ఎక్కువ దృష్టి పెట్టిన చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త చట్టాలలో జవాబు చెప్పే హక్కు, రైట్ టు బి హర్డ్ ఎవరికిచ్చారు? ఆన్సర్ బి బాధితునికి. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టం ఏ కమిటీ సూచనల ఆధారంగా రూపుదిద్దుకుంది? Answer B Malimath committee. Next question, నూతన సాక్ష్య చట్టం ప్రకారం ఎలక్ట్రానిక్ ఆధారాలు ఎలా పరిగణించబడతాయి? ఆన్సర్ బి ప్రాథమిక ఆధారంగా. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ చట్టం ప్రకారం అరెస్ట్ చేసిన వారిని ఎప్పుడు కోర్టుకు హాజరుపరచాలి? ఆన్సర్ సి ఇరవై నాలుగు గంటల్లో.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఏ మోడల్పై ఆధారపడి ఉంది? Answer C Britain model. Next question, రాష్ట్రపతికి సుప్రీంకోర్టును సలహా అడిగే అధికారం కలిగిన అధికరణ ఏది? Answer A article one forty three. Next question, హైకోర్టులు ఎంతమంది న్యాయమూర్తులతో ఏర్పడతాయి? ఆన్సర్ ఏ కనీసం ఒక ప్రధాన న్యాయమూర్తితో. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ కింద సుప్రీంకోర్టు ఏర్పడింది? Answer B article one twenty four. Next question, మౌలిక హక్కులను అమలు చేయించే అధికారం ఎవరికి ఉంది? ఆన్సర్ ఏ హైకోర్టుకు. భారతదేశంలో ప్రాథమిక హక్కులను అమలు చేసే అధికారం సుప్రీంకోర్టు మరియు హైకోర్టులకు ఉంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు సుప్రీంకోర్టును నేరుగా ఆశ్రయించవచ్చు. అదేవిధంగా ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం హైకోర్టులు కూడా ప్రాథమిక హక్కుల అమలు కోసం రిట్లను జారీ చేయగలవు. నెక్స్ట్ క్వశ్చన్, రిట్ జారీ చేసే రిట్ జారీ చేయ జారీ చేసే అధికారం ఉన్న న్యాయస్థానం? ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. రిట్ జారీ చేసే అధికారం ఉన్న న్యాయస్థానం? Answer A supreme court. Next question, mandamus mandamus writ అంటే ఏమిటి? ఆన్సర్ బి విధులను నిర్వహించమని విధులను నిర్వహించమని ఆదేశించడం. ఒక కోర్టు ఒక ప్రభుత్వ అధికారి లేదా సంస్థ తమ చట్టబద్ధమైన విధిని నిర్వర్తించడంలో విఫలమైనప్పుడు లేదా నిరాకరించినప్పుడు ఆ విధిని నిర్వర్తించాలని ఆదేశించే ఒక న్యాయపరమైన ఉత్తర్వు. దీనినే మేము ఆదేశిస్తున్నాము అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టులు ఏర్పాటుకు సంబంధించిన ఆర్టికల్ ఏది? Answer B two fourteen. Next question, భారత రాజ్యాంగంలో విధుల విభజన అనే భావన దేనికి సంబంధించినది? ఆన్సర్ ఏ న్యాయ వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, లోక్ అదాలత్ ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ బి త్వరగా సులభంగా న్యాయం అందించడం.
నెక్స్ట్ క్వశ్చన్, న్యాయ వ్యవస్థ స్వతంత్రతను ఎవరు ప్రతిపాదించడం న్యాయ వ్యవస్థ స్వతంత్రతను ఎవరు ప్రభావితం చేయరాదు అన్న భావన ఏమిటి? ఆన్సర్ బి, న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యం. న్యాయమూర్తులు ఎలాంటి ఒత్తిడి, పక్షపాతం లేకుండా చట్టం మరియు వాస్తవాల ఆధారంగా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, హేబియస్ కార్పస్ అంటే ఏమిటి? ఆన్సర్ బి, శరీరాన్ని హాజరుపరచమని ఆదేశించడం. హేబియస్ కార్పస్ అనేది లాటిన్ పదం. దీని అర్థం మీరు శరీరాన్ని కలిగి ఉండాలి. ఇది ఒక వ్యక్తిని కోర్టులో హాజరుపరచమని హాజరుపరచమని కోర్టు జారీ చేసే ఉత్తర్వు. ఇది ఒక వ్యక్తిని చట్ట విరుద్ధంగా నిర్బంధించినప్పుడు లేదా అక్రమంగా బంధించినప్పుడు ఆ వ్యక్తిని కోర్టు ముందు హాజరుపరిచి నిర్బంధానికి గల కారణాలను నిర్బంధానికి గల కారణాలను పరిశీలించడానికి ఉపయోగించే చట్ట చట్టపరమైన సాధనం. నెక్స్ట్ క్వశ్చన్, సర్టియోరరీ సర్టియోరరీ అనే రిట్ ప్రయోజనం ఏమిటి? ఆన్సర్ బి, కేసును తప్పుడు కోర్టు నుంచి తగిన కోర్టుకు బదిలీ చేయడం. దిగువ కోర్టులు లేదా ట్రిబ్యునల్స్ చేసిన ఉత్తర్వులను లేదా నిర్ణయాలను సమీక్షించి వాటిని రద్దు చేయడానికి లేదా మార్చడానికి ఉన్నత న్యాయస్థానాలకు అధికారం ఇవ్వడం. Next question, quo warranto quo warranto writ ఉపయోగం ఏమిటి? ఆన్సర్ ఏ, అధికారాన్ని ఏ అధికారాన్ని ఏ ఆధారంపై వినియోగిస్తున్నావు అని ప్రశ్నించడం. ఒక వ్యక్తి ప్రభుత్వ పదవిని లేదా అధికారాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ పదవిని కలిగి ఉండటానికి అతనికి చట్టబద్ధమైన హక్కు ఉందా అని ప్రశ్నించడానికి కోర్టు ద్వారా జారీ చేయబడే ఒక writ. Next question, supreme court నేరుగా వినే కేసులను ఏ ఆర్టికల్ ప్రకారం స్వీకరిస్తుంది? Answer A one thirty one. Next question, హైకోర్టుకు వ్యాజ్యం దాఖలు చేసే వారి అత్యల్ప వయసు ఎంత? ఆన్సర్ బి ఎయిటీన్ ఇయర్స్, పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు తుది తీర్పుపై ప్రతిపాదనలు దాఖలు చేసే హక్కు ఎవరికి ఉంది? ఆన్సర్ సి రివ్యూ పిటి రివ్యూ పిటిషన్ ద్వారా పౌరునికి.
నెక్స్ట్ క్వశ్చన్, కోర్టు ఫీజు లేకుండా దరఖాస్తు చేసుకునే విధానం ఏమిటి? Answer C paper petition. Paper application లేదా ఇంపీడియన్స్ పిటిషన్ అని కూడా అంటారు. సాధారణంగా కోర్టులో ఏదైనా దాఖలు చేయడానికి కోర్టు ఫీజు చెల్లించాలి. కానీ పేదరికంలో ఉన్నవారికి కోర్టు ఫీజు చెల్లించకుండానే పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. దీనినే పేపర్ పిటిషన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో న్యాయపరమైన క్రియాశీలతను జ్యుడిషియల్ యాక్టివిజం మొట్టమొదలు అదే మొదలుపెట్టిన న్యాయమూర్తి. భారతదేశంలో న్యాయపరమైన క్రియాశీలతను న్యూడి జ్యుడిషియల్ యాక్టివిజం మొదలుపెట్టిన న్యాయమూర్తి ఎవరు? Answer B justice P N Bhagwati. న్యాయమూర్తులు justice V R Krishna Iyer, justice P N Bhagwati, justice O Chinnappa Reddy మరియు జస్టిస్ డిఏ దేశాయ్ వీరు నైన్టీన్ సెవెంటీల మధ్యలో న్యాయ వ్యవస్థలో చురుగ్గా వ్యవహరించడం ప్రారంభించారు మరియు ప్రజా ప్రయోజన వ్యాజ్యాల భావనకు బీజం వేశారు. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టుకు సంబంధించిన ఆర్టికల్ ఏది? Answer B two fourteen to two thirty one. Next question, భారతదేశంలో మొదటి హైకోర్టును ఏ నగరంలో ఏర్పాటు చేశారు? Answer A Madras. Next question, భారతదేశంలోని సైనిక న్యాయస్థానం భారతదేశంలోని సైనిక న్యాయస్థానానికి పేరు ఏమిటి? Answer A court martial court martial. Next question, న్యాయస్థానాన్ని నిందించడం అనే నేరం ఏమిటి? ఆన్సర్ బి కోర్టు అవమాన నేరం. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ న్యాయ సేవా సంస్థ నల్సా స్థాపితమైన సంవత్సరం? జాతీయ న్యాయ సేవా సంస్థ నల్సా స్థాపితమైన సంవత్సరం? Answer A nineteen ninety five. Next question, కోర్టులో స్వయంగా వాదించుకునే వ్యక్తిని ఏమంటారు? Answer B litigant in person. Litigant in person అంటే కోర్టులో తమ కేసును వాదించడానికి న్యాయవాది లేదా ఇతర చట్టపరమైన ఇతర చట్టపరమైన ప్రతినిధి లేకుండా స్వయంగా హాజరయ్యే వ్యక్తి. ఇది ఒక వ్యక్తి తన కేసును స్వయంగా వాదించే పరిస్థితిని సూచిస్తుంది, న్యాయవాది సహాయం తీసుకోకుండా. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయస్థానంలో బెంచ్ అంటే ఏమిటి?
ఆన్సర్ సి న్యాయమూర్తుల సమూహం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఎప్పటి నుంచి పిల్ ప్రాముఖ్యం పొందింది? ఆన్సర్ ఏ నైన్టీన్ సెవెంటీలలో. నెక్స్ట్ క్వశ్చన్, భారత న్యాయ వ్యవస్థ స్వతంత్రతను రక్షించేందుకు ఏ సంస్థ పనిచేస్తుంది? Answer C judicial judicial accountability commission. Next question, దేశంలో అత్యధిక కోర్టులు గల రాష్ట్రం? Answer B Uttar Pradesh. Next question, court తీర్పులను భద్రపరిచే విభాగం ఏది? Answer B court registry. Next question, భారత రాజ్యాంగంలో సుప్రీంకోర్టు గురించి తెలియజేసే article? Answer B article two fourteen నుండి టూ థర్టీ వన్ వరకు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ కొత్త రాష్ట్రంలో హైకోర్టు ఏర్పాటుకు అనుమతిస్తుంది? Answer A article two thirty one. Next question, rule of law rule of law భావన రూల్ ఆఫ్ లా భావన ఎక్కడి నుండి తీసుకున్నారు? Answer C Britain. Next question, article thirty టూని రాజ్యాంగం యొక్క గుండె మరియు ఆత్మ అని ఎవరు అభివర్ణించారు? Answer A doctor B R Ambedkar. Next question, అత్యవసర సమయంలో పౌర హక్కులను నిలిపివేయవచ్చునని పేర్కొన్నది ఎవరు? అత్యవసర సమయంలో పౌర హక్కులను నిలిపివే నిలిపివేయవచ్చునని పేర్కొన్నది ఏ article? Answer B nineteen, article nineteen. అత్యవసర సమయంలో పౌర హక్కులను నిలిపివేయవచ్చునని పేర్కొన్నది ఏ ఆర్టికల్ అంటే ఆర్టికల్ నైన్టీన్. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టుల సమాఖ్య విధానాన్ని ఎప్పుడు చేపట్టారు? Answer C nineteen fifty six రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా చేపట్టారు. Last question, supreme court judge supreme court judge నియామకానికి సంబంధించి కొలీజియం వ్యవస్థ ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ సి నైన్టీన్ నైంటీ త్రీలో ఏర్పడింది. ఇందులో మొత్తం ఐదుగురు సభ్యులు ఉంటారు, ప్రధాన న్యాయమూర్తితో సహా.
ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అడిగే అవకాశం ఉంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.